Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. అయితే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గట్టుపల్లి సురేష్ బాబు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలు, ఆధ్యాత్మిక పరంగా ఎటువంటి సందేహాలు ఉన్నాయో ఆ సందేహాలన్నింటినీ కూడా నివృత్తి ప్రయత్నం నివృత్తి చేసే ప్రయత్నం చేసుకుందాం. మంచి విషయాలు వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి.
జై శ్రీమన్నారాయణ.
అయితే పెద్దవాళ్ళు కొన్ని కొన్ని మాటలు చెప్తూ ఉంటారు. అవి సామెతల రూపంలో కానివ్వండి, లేదంటే అట్లా కామన్గా చెప్తూ ఉంటారు జరిగే డిస్కషన్లను బట్టి. అలా మాట్లాడుకునే ఒక మాట దైవాంశ సంభూతుడు మనిషి అని చెప్పి ఇలాంటి మాటలు కూడా కొన్ని కొన్ని ఉపయోగిస్తూ ఉంటారు. మనిషి దైవాంశ సంభూతుడు అని అంటే అసలు అర్థం ఏంటండి? మనిషికి దైవానికి సంబంధం ఏమైనా ఉంది అనా? అసలు ఏంటి అర్థం?
ఓకే, అయితే దీనికన్నా ముందు అసలు ఫస్ట్ దైవం అంటే ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. అయితే ఇక్కడ మనకి మనిషే దైవ స్వరూపం అని చెప్పేసి అన్నారు, కరెక్టే. ఇప్పుడు మీకు ఆకలేస్తుంది అంటే మనకి రైతు పంట పండిస్తాడు, పొలంలో పండిస్తాడు, ఆ దేవుడే ఇచ్చినటువంటి ఇదని చెప్పేసి అని పండిస్తారు.
అవును.
ఆ పంట మిల్లులోకి వెళ్ళి వచ్చేసి ఒక కిరాణా షాప్లోనో మనం పర్చేజ్ చేసుకొని ఇంట్లోకి వచ్చేసి వండుకొని మనం తింటాం.
అవును,
ఓకేనా? ఇది కామన్గా జరిగేది.
జరిగేది.
మనకి తిండి లేకపోయినా, నిద్ర లేకపోయినా, లేకపోతే నీరు లేకపోయినా, గాలి లేకపోయినా అయితే మనం ఉండలేము. ఇవన్నీ దైవంతో సమానం.
అవును.
ఓకేనా? దైవం అనేది ఒక ఓడు, అది దానికన్నా పవిత్రమైనది లేదు. ఇప్పుడు స్వస్తిక్ ఉంది, లేకపోతే ఇంకోటి ఖురాన్ ఉంది, భగవద్గీత ఉంది, లేకపోతే ఏదో ఒక గ్రంథం ఉంది, దానికి ఒక పేరు అనేది ఉంటుంది. మీకు ఒక పేరు, నాకు ఒక పేరు ఎలా అయితే ఉందో, దైవం అనేది ఏంటంటే మనకి కనపడని ఆకారమే దైవం. ఇప్పుడు అంతకన్నా గొప్ప పదం అయితే లేదు.
అవును,
అన్ని లాంగ్వేజెస్ కలుపుకుంటే ఏ లాంగ్వేజ్లో అయినా పిల పిలవగలిగేది దైవం అని.
దైవం.
దానికి వేరే ఇంకా వర్డ్ లేదు. మీ పేరు ఏదైతే ఉందో దైవం అనేది అంతే ఉంటుంది. అయితే దైవ స్వరూపంగా మనిషిని ఎలాగా తీసుకుంటారు అంటే, ఇప్పుడు మనం ఆకలేస్తున్నప్పుడు మనకి ఎలా అయితే ఫుడ్ అందిస్తామో, లేదా మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు, మనకి ఏదైనా అవసరమైనప్పుడు ఎదుటి వ్యక్తి మనకి ఏదైతే సహాయం చేస్తారో ఆయన్ని దేవుడితో కొలుస్తాం.
అవును.
దేవుడు అనేది అయితే నాకు తెలియదు, దేవుడు ఉన్నాడు అనేది అయితే నాకు తెలియదు, ఉంటాడు. మనకి ఒక భయం. ఒక ఇప్పుడు ఎట్లా ఉండిద్దంటే అండి, ఇప్పుడు ఒక ఉమ్మడి కుటుంబం ఉంటుంది. ఇప్పుడు మా ఇల్లు ఉందనుకోండి, మేము ఉన్నాం, మా ఇంట్లో పదిహేను మంది ఉంటారు. సపోజ్ ఎగ్జాంపుల్ మా తాతయ్య పెద్దవాళ్ళందరూ ఉంటారు అంటారు. చిన్నపిల్లలు బయటికి వెళ్తూ ఉంటారు. ఒక ఏజ్ వచ్చిన అప్పుడు మనకి twenty age twenty five age వరకు బయటికి వెళ్తూ ఉంటారు.
అవును.
వీళ్ళకి చిన్నప్పటి నుంచి ఒకటి అలవాటు చేస్తారు.
ఏంటండి?
ఏం అలవాటు చేస్తారంటే, సాయంత్రం ఆరు అయ్యేటప్పటికి ఇంటికి రావాలి, మనం ఇంట్లో పనులు చేసుకోవాలి, లేకపోతే అట్లీస్ట్ ఏడింటికల్లా ఇంటికి వచ్చేయాలి. మా మాకైతే అవే నేర్పినారు. అట్లీస్ట్ ఇంటికి వచ్చేయాలి, ఆ ఏడు దాటిందంటే బాగోదు, వీళ్ళు అందరూ భయపెడతారు అనమాట. అంటే మనల్ని కొట్టరు ఎవరు, మనకంటూ ఒక భయాన్ని క్రియేట్ చేస్తారు. ఈ టైం వరకు మనం బయట ఉండాలి, వీళ్ళతో ఇలానే మాట్లాడాలి, అది దానికి ఒక నాగరికత, ఒక సంస్కృతి అనేది మనకు నేర్పుతారు.
అవును. అవును.
దానివల్లనే మనం ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, జీవన శైలిలో మనం ఎలా ఉండాలని మనం చూస్తుంటాం. అంటే వీళ్ళంతా దైవ స్వరూపులే.
ప్రతిరోజు కూడా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రుకి కాళ్ళకి నమస్కారం చేసుకుంటే దైవస్వరూపమే.
హ్మ్.
ఏ దేవుడి దగ్గరికి వెళ్ళే అవసరం లేదు, దైవస్వరూపమే అది.
హ్మ్. ఆ!
అలానే ఆ తల్లిదండ్రుకి దండం పెట్టుకోవడం వల్ల గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి కూడా.
అవునా?
అది దైవస్వరూపమే.
హ్మ్.
ఏ గుళ్ళోకి వెళ్ళి వేల రూపాయలు ఖర్చు పెట్టి పూజలు అవసరంలా, లక్షల రూపాయలు ఖర్చు పెట్టేసి హోమాలు అవసరంలా.
ఆ! హ్మ్.
మనకు అన్ని గ్రహాల నుంచి దోషాలు పోవాలంటే తల్లిదండ్రులకి నమస్కారం చేసుకుంటే చాలు.
హ్మ్.
కాళ్ళకి నమస్కారం చేసుకోండి, వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా ఉంటే అదే దైవస్వరూపం.
ఆ!
ఇవన్నీ కూడా నాగరికత మనకు నేర్పింది.
అవును.
మనకి ఏదైతే సనాతన ధర్మం అనేసి చాలామంది ఇప్పుడు ఫైట్ చేస్తూ ఉన్నారు.
మాట్లాడుతున్నారు.
సనాతన ధర్మం అంటే ఒక మతానికో ఒక కులానికో సంబంధించింది కాదు.
హ్మ్.
మనం ఎలా జీవించాలి, ఎదుటి వాళ్ళతో మనం ఎలా ఉండాలి అనేదే సనాతన ధర్మం.
మన నడవడిక గురించి చెప్పేదా?
ఈ మన మన భూమి మీద మన నడవడిక ఎలా ఉండాలనేదే ఈ సనాతన ధర్మం అనేది కూడా.
హ్మ్.
అయితే ఈ దైవ స్వరూపం అనేది ఏంటంటే, అయితే మనకి ఇందాక చెప్పుకున్నట్టుగా ఇంట్లో బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పటికి సాయంత్రం ఏడైతే వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నా కూడా చెప్పేస్తారు, లేదు మా తాతయ్య కొడతాడు, మా నాన్నగారు ఒప్పుకోరని చెప్పేసి అని ఒక భయాన్ని అయితే ఒకటి ఉంటుంది ఉంటుంది.
అవును. హ్మ్. ఒప్పుకోరింట్లో. హ్మ్. ఉంటుంది.
ఆ భయం ఎలా ఉండేదంటే, ఇంట్లో ఒకవేళ ఒక వారం రోజులు పెద్దవాళ్ళు లేకపోయినా అది అలవాటైపోయింది ఆ వ్యక్తికి, అలవాటైపోయింది.
హ్మ్.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి అదే నాగరికతతో ఉన్నారు.
అవును. ఆ పద్ధతి అలా వెలు వెళ్తుంది.
ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా లేకపోయినా కూడా ఆ అలవాటు ప్రకారంగా ఏడింటికి వచ్చేస్తారు ఖచ్చితంగా.
హ్మ్. అవును.
ఇది దైవ స్వరూపంగా అలవాటు అలమర్చుకోవటం మనం.
హ్మ్.
ఇది దైవమే. తన పని తను చేసుకొని ఆ టైంకి ఇంటికి వచ్చాడంటే దైవమే కదా. అంటే అప్పుడు భయం ఏంటంటే పెద్దవాళ్ళు లేకపోయినా కూడా సింహద్వారం ఉంటుంది, సింహద్వారానికి గడప ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఒక ఆ గడపను చూసి భయపడాలి మనం.
ఎందుకండి?
ఎందుకంటే ఆ గడపను చూసి భయపడాలింది, ఆ గడప అవతల పెద్దవాళ్ళు ఉంటారు కదా ఇంట్లో వాళ్ళు, ఆ గడపే కదా అడ్డం. ఇంకా బయట నుంచి వచ్చేటప్పుడు గడప ఒకటే కదా అడ్డం.
హ్మ్. అవును.
అందుకని ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోయినా గడపను చూసి భయపడతారనమాట. ఆ గడపకు సమాధానం చెప్పుకోవాలి కదా నేను అని. అంటే అంత పవిత్రంగా బతికేటువంటి వాళ్ళు దైవస్వరూపంగా ఉంటారు,
హుహుహుహు. ఓకే. అంటే పెద్దవాళ్ళు చెప్పిన మాటలని వాళ్ళు తీసుకొని ఆచరించి భయభక్తులతో వాళ్ళు ఉన్నా లేకపోయినా ఆచరించే విధానము, దాన్ని మనం దైవ స్వరూపంగా భావించవచ్చు.
దైవస్వరూపం అంటే భావించవచ్చు. అయితే ఇంకొకటి, పెద్దవాళ్ళు అంటే ఈ రోజుల్లో ఉన్న పెద్దవాళ్ళు అయితే జేబులో పదివేలు పెట్టేసి చిన్న సాయంత్రం పబ్బుకి వెళ్ళేసి ఆ కారులో నీట్గా ఆ రేంజ్ ఓవర్లో మంచిగా నడుపుకుంటూ బాగా ఇది ఉంటుంది, పోటీలు పెట్టుకుంటే కారు పోటీస్ పెట్టుకో, రేస్, ఈ రేసులో వచ్చేసి బతుకుంటే ఇంటికి రమ్మా అని చెప్పేటువంటి పెద్దవాళ్ళు కాదు.
హ్మ్. అవును.
నువ్వు ఎలా బ్రతకాలో నేర్పేటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ నాగరికతని పుంజుకొని ఈ పిల్లలు ఎలా అయితే ఉంటారో వాళ్ళు దైవస్వరూపంగా ఉంటారు.
హ్మ్.
ఇది అయితే ఇంకోటి దైవం ఉంటుంది. అలానే మనం ఇంటికి పెద్దవాళ్ళకి ఎలా అయితే మనము భయపడతామో ఆ దేవుడు ఆ దైవము అనే ఒక ఆకారం మనం ఎంచుకొని మనం పూజిస్తాం.
అవును. హ్మ్.
ఒక ఆకారానికి మనము పూజిస్తూ ఉంటాం, కులము మతంతో కాదు.
హ్మ్.
మనం శివుణ్ణి పూజించినా విష్ణుమూర్తిని పూజించినా వాళ్ళు కూడా వాళ్ళ ఒక పరిధిలో వాళ్ళు మనుషులే.
హ్మ్. ఆ!
అక్కడ ఉన్నటువంటి ప్రకృతి ప్రకారంగా, అప్పుడున్నటువంటి విపత్తుల ప్రకారంగా మనకి ఏదైతే ఉందో ఆ మార్చడానికి వచ్చేటువంటి వాళ్ళు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
సాయిబాబా కానివ్వండి, లేకపోతే దత్తాత్రేయ స్వామి కానివ్వండి, శ్రీ విరాట్ పోతుల వీరబ్రహ్మేంద్ర స్వామి కానివ్వండి, రాఘవేంద్ర స్వామి కానివ్వండి, వీళ్ళంతా ఏంటంటే గురు స్వరూపులు. అంటే ఆ దైవంతో పాటు ఆ దైవాన్ని అన్ని ఏవైతే ఉన్నాయో అవి సంకల్పంతో చెప్పి జనాన్ని మార్చేటువంటి వాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళని దైవంతో కొలుస్తాం మనం.
ఓకే.
తర్వాత అంతకు ముందు ఉన్న వాళ్ళు ఏంటంటే శివుడు ఉన్నారు, పార్వతి ఉన్నారు, అమ్మవార్లు ఉన్నారు, అలానే విష్ణుమూర్తి ఉన్నారు. వాళ్ళు కూడా మనిషి రూపంలో వచ్చేసి మానవుడిని, చెడిపోతున్నటువంటి మానవుని బ్రతకడానికి ఎలా అవుతే బాగుంటుందని చెప్పేసి అని చేసేదే దైవ స్వరూపం.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరినీ కూడా కా రానున్న తరాలకి ఏమవుతుందంటే ఆ నెక్స్ట్ జనరేషన్కి వాళ్ళు దైవంగా టెంపుల్స్ కట్టింది, ఆ నెక్స్ట్ జనరేషన్కి దైవంగా వాళ్ళని కొలిచింది.
హ్మ్.
ఆ నెక్స్ట్ జనరేషన్ ఈ రోజైతే స్టాచ్యూలతో ఆగిపోతుంది, ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది.
అవును.
ఈరోజు నాగరికత ఎక్కువైపోయింది కదా, ఎవరింటికి వాళ్లే దేవుళ్ళలాగా, ఎవరి నాలెడ్జ్ వాళ్ళే ఉంచుకొని నాకన్నా తెలిసిన వాళ్ళు లేరు, నాకన్నా గొప్ప వాళ్ళు లేరు అనేది సృష్టించుకొని వీళ్ళకి వీళ్ళే గుడి కట్టుకుంటా ఉన్నారు.
హ్మ్.
ఈ మధ్యలో మొన్న ఎక్కడ చూశాను అమెరికాలో, తన విగ్రహం తనే సృష్టించుకొని మాలేసుకుని వెళ్ళిపోయాడు ఒక వ్యక్తి.
హ్మ్. హ్మ్.
అంటే తనే దేవుడు అని తనే నిర్ణయించుకున్నాడు.
ఆహా!
ఇంకో నేను ఉన్నత పోయిన తర్వాత వీళ్ళందరూ కడతారో లేదని చెప్పేసి అని తన విగ్రహం తనే కట్టించుకున్నాడు, కట్టించుకుని ఒక మాలేసుకుని వెళ్ళిపోయాడు అనమాట.
హ్మ్. ఆహా!
సో దేవుళ్ళు అనేది ఏంటంటే మనము అనుకుంటే కాదు, ఎదుటి వాళ్ళకి మనం చేసేటువంటి గుణాలు కానివ్వండి.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు భార్యని ప్రేమించే వ్యక్తి దేవుడితో సమానం, చెల్లిని ప్రేమించే వ్యక్తి దైవ దేవుడితో సమానం.
అంతే.
ఆ రిలేషన్ని పోగొట్టుకోకుండా, నాగరికతను పోగొట్టుకోకుండా, పెద్దవాళ్ళ ఆశీస్సులు ఉంచుకొని ఏవైతే కార్యక్రమాలు కానీ కార్యాలు కానీ నిర్వర్తించే వాళ్ళు, లోక కళ్యాణార్థం కోసం చేసేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు దేవుడితో సమానం.
హ్మ్. హ్మ్.
గుడిలోకి వెళ్ళి మొక్కితేనో, ఒక హోమమో యజ్ఞమో యాగమో, లేకపోతే ఏదో ఆచరణో, లేకపోతే పెద్ద కోటీశ్వరులు అయి ఉండేసి బిర్లా మందిర్ టైప్లో టెంపుల్స్ కడితేనో వాళ్ళ పాపాలు పోతాయి అనుకునేది అమాయకత్వం.
హ్మ్.
ఏదో కళ్యాణ మండపాలు కట్టేసి ఉచితంగా ఒక వంద పెళ్ళిళ్ళు చేస్తేనో ఏదో జరిగిపోతుంది మంచి అవుతుంది అనుకోవడానికి మూర్ఖత్వం.
హ్మ్.
దేవుడు అనేది మూర్ఖత్వమే, అది ఒక పదము.
హ్మ్.
ఆ భయం అనేది మనిషికి లేకపోతే నువ్వు ఇంకేం చేయలేవు.
హ్మ్.
దేవుడికి కూడా మీరు భయపడలేదు అనుకోండి, ఇంకేం చేస్తారు? ఒక తాగుబోతేనా, ఒక తిరుగుబోతేనా, ఒక సెలబ్రిటీ అయినా, ఒక పొలిటీషియన్ అయినా సరే భయపడేది ఎవరికి?
అవును. భగవంతుడికి.
భగవంతుడికి. ఎందుకు?
హ్మ్.
నాకు ఇక్కడ చేసేది నాకు అక్కడ శిక్ష వేస్తాడు, అది ఉన్నదో లేదో తెలియదు, ఎవరికైనా తెలుసా?
ఉంటుంది. పనిష్మెంట్. నమ్మకమైతే ఉంది. <chuckles> ఆ!
ఆ భయం, నమ్మకం కాదు అది భయం. ఇక్కడ తప్పు చేస్తే అక్కడ శిక్ష తప్పదు అనే భయం లేకపోతే పరిస్థితి ఏంటండి?
తప్పదు. అవును. హ్మ్.
ఇప్పుడు వ్యవస్థ ఉంది, లా అండ్ ఆర్డర్స్ ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, కోర్టు ఉంది.
ఆ!
ఇవి లేకపోతే పరిస్థితి ఏంది?
అవును.
మానవాళి పరిస్థితి, సగటుగా ఉన్నటువంటి మనిషి వీళ్ళ పరిస్థితి ఏంటండి?
హ్మ్. అవును. అవును.
ఎవరింటోకైనా చొరబడవచ్చు, ఎవరినైనా ఇబ్బంది పెట్టవచ్చు, దొరికిందల్లా లాక్కుపోవచ్చు, అంతే కదా ఉండేది.
అంతే. ఏ దుర్మార్గమైనా చెయ్యొచ్చు. అవును. హ్మ్. హ్మ్.
ఆ భయం అనేది లేకపోతే భయం అనేది మనకి, దైవం అనే ఒక భయం మనకు లేదనుకోండి, ఒక రౌడీనో ఒక పోలీసు రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఆ డ్రెస్సును చూసి మనం భయపడాల్సి వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు మనకి ఏదో ట్రిపుల్ రైడింగ్ లేకపోతే హెల్మెట్ లేకుండా వెళ్తే మనకి పోలీసులు ఉంటారు రోడ్డు మీద, సిగ్నల్స్ దగ్గర ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? భయపడతాం.
భయపడతాం.
అంటే అప్పుడు అతను దేవుడా?
కాదు.
అంటే అతనికి ఉన్నటువంటి క్యాడర్ మరి మనం సృష్టించాం ఆయనకి, ఆయన మనం జాబ్ ఇచ్చి పెట్టుకున్నాం కాబట్టి, ఆయన చేసేటువంటి ధర్మం ఆయన చేస్తున్నాడు కాబట్టి మనం ఆయన నమ్ముతున్నాం.
అంతే. అవును.
మనం పట్టుకుంటాడు, మనకి ఇబ్బంది అయిద్దని చెప్పేసి అని అన్ని పర్ఫెక్ట్గా వెళ్తాం. అది భయం, అంతేనా? గౌరవం కాదది, భయం.
అంతే.
అలానే ఆ దేవుడు ఉన్నాడు, ఆ చిత్రగుప్తుడు ఉన్నాడు, రావణాసురుడు ఉన్నాడు, లేకపోతే ఇంకా లంకాధిపతి ఉన్నారు, వీళ్ళందరూ మన లెక్కలు రాస్తారు అనే ఒక భయం కనుక లేకపోతే మానవాళి జీవించలేదు, మానవాళి జీవితం బ్రతకలేదు కదా.
అవునండి.
అందుకనే మనం ఒక భయంతో బతుకుతున్నాం. ఎంత డబ్బులున్నా, ఎంత హెల్త్ ఇష్యూస్ లేకపోయినా, సంవత్సరాల తరబడి బతుకుతున్నా కూడా ఉపయోగం లేదు. భయంతో బ్రతకాల్సిందే. తప్పు చేసిన ప్రతి ఒక్కరు భయంతో బ్రతకాల్సిందే.
భయపడాల్సింది.
ఆ భయం పేరే దేవుడు, దైవము, అంతే. దైవం ఉన్నది, కాకపోతే మంచి వాళ్ళకైనా చెడ్డ వాళ్ళకైనా ఒకటే దైవం. సృష్టించిన ఆయనే కదా, అన్ని దారులు సృష్టిస్తారు ఆయనే. కాకపోతే ఏ దారి ఎంచుకోవాలనేది మనల మీదే ఉంటుంది. చెడు దారి ఉంటుంది, మంచి దారి ఉంటుంది.
మంచి దారి ఉంటుంది.
ఒకటి ఉంది, ఒక్కొక్కసారి చెడు వ్యసనం కూడా మనిషిని బ్రతికిస్తుంది అని ఒక్కొక్కసారి.
ఎలా అండి?
ఎలా అంటే ఇప్పుడు ఒక ఒక వ్యక్తికి సిగరెట్ తాగే అలవాటు ఉంటుంది. ఆ వ్యక్తి సోమరిపోతూ పని చేయడు, ఓకేనా?
ఆ!
పని చేయడు, ఇంట్లో డబ్బులు తీసుకుంటాడు, రోజుకో సిగరెట్ తాగేస్తాడు, పక్కన పడేస్తాడు. రోజుకు నాలుగైదు సిగరెట్లు తాగుతాడు, పక్కన పడేస్తాడు.
హ్మ్.
ఒక ఫ్రెండ్స్ ఇంట్లో ఇయటం అయిపోయింది, ఇంక నేను ఇంట్లో నుంచి బయటికి డబ్బులు తీసుకొని వెళ్ళలేడు.
హ్మ్.
ఎందుకంటే ఇంట్లో అందరూ పట్టు కట్టుదిట్టం చేస్తారు, ఎందుకంటే ఏం పని చేయడు కాబట్టి కొన్నాళ్ళు ఇస్తారు, వదిలిపడేస్తారు.
హ్మ్.
తర్వాత ఫ్రెండ్ సర్కిల్లో అది అయిపోయింది, తర్వాత తెలిసిన వాళ్ళకి అయిపోయింది, తర్వాత అడుక్కోవడం అయిపోయింది, ఇంకెక్కడ డబ్బులు పుట్టట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ వ్యసనం అలానే ఉంటుంది, మనిషికి ఈ వ్యసనం అనేది అలానే ఉండిపోతుంది.
అవును. హ్మ్.
ఆ వ్యసనం కోసం ఏం చేశాడంటే, ఎవరు అట్లా వెళ్తూ ఉంటే, నాయన నేను ఈ మూట తీసుకెళ్ళి అక్కడ పెడతాను, నాకు సిగరెట్ డబ్బులు అని చెప్పేసి అని అంటాడు, మొదలు పెడతాడు.
అంత మంచి వాళ్ళున్నారా అండి? దొంగతనాలకెళ్ళిపోయే వాళ్ళు ఎక్కువుంటారు గదా!
లేదు లేదు, చెడు వ్యసనం చేసేవాళ్ళు ఎప్పుడు దొంగతనం చేయరు.
ఆ! హ్మ్.
చెడు వ్యసనం గురించి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చెప్తాను అది కూడా. అయితే ఈ సిగరెట్ ఉన్న అలవాటు ఉన్న వ్యక్తి, ఈ ఒక పది రూపాయలు పెట్టి సిగరెట్ తాగేటువంటి వ్యక్తి డబ్బులు ఎక్కడ పుట్టినప్పుడు ఏం చేస్తాడంటే, ఇక్కడ నుంచి ఒక మూట ఏదో కూలి పని చేస్తాడు.
హ్మ్. ఆ!
ఈ మూట అక్కడ తీసుకెళ్ళి పెడతాను, నాకు డబ్బులు అని చెప్తాడు.
హ్మ్.
డబ్బులు ఇస్తే ఆ డబ్బులు తీసుకెళ్ళి సిగరెట్ కొనుక్కొని తాగుతాడు.
హ్మ్.
ఇన్ని సంవత్సరాల నుంచి తాగినటువంటి సిగరెట్ ఆయన ఆస్వాదించలేడు, ఏదో తాగుతున్నాడు అంతే, అలవాటుగా వ్యసనమైంది.
అవును.
కానీ ఆయన కష్టపడి సంపాదించి సిగరెట్ తాగేది చూసారా, అది ఆయనకి మైండ్లో మొత్తము మెలకు వచ్చేసింది, అంత ఫుల్ సాటిస్ఫై అయిపోయాడు ఆ సిగరెట్తో.
హ్మ్. హ్మ్.
ఆయన ఇంత బాగుంది ఈ సిగరెట్, ఇంత బాగుంది ఏంది అనుకుంటున్నాడు ఆయన.
హ్మ్.
సిగరెట్ కూడా బాగుంది ఆయనకి. ఇంకా ఆ రోజు నుంచి ఆయన ఏం చేశాడంటే ప్రతిరోజు పని చేసుకోవడం మొదలుపెట్టేసి కొంతమేర సిగరెట్ తాగుకొని కొంతమేర డబ్బులు ఇంటికి తీసుకురావడం మొదలుపెట్టాడు.
హుహు.
అదే మీరు చెప్పినా నేను చెప్పినా ఇంట్లో వాళ్ళు చెప్తే కూడా వినలేదు. ఆయన వ్యసనమే ఆయనకి సంపాదించుకునే దానికి మొదలవుతుంది.
హ్మ్.
అలానే మనము చేసుకునే పని మనం చేసుకుంటూ ఉంటే దైవ స్వరూపమే.
హ్మ్.
మీరు అన్నట్టుగాను దొంగతనాలు చేయటము, లేకపోతేనో ఎక్కడి నుంచి పట్టుకొని వచ్చేయటము, లేకపోతే ఎవరినైనా కొట్టడము, క్రైమ్ చేయటము లాంటివి ఏంటంటే పైన దేవుడు ఉన్నాడు వాళ్ళకి తెలుసు, పైన దేవుడు ఉన్నాడు రాస్తాడు అని.
హ్మ్. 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 అవును.
ఇవంతా కూడా ఏంటంటే అబద్ధం.
హ్మ్.
మనం మానవాళి జీవితమే అబద్ధం అంతే కదండి.
హ్మ్. హ్మ్.
మొత్తం మాయే కదా.
అవునవును. మాయ.
భూలోకం అంటే ఏంటి?
హ్మ్.
మాయ.
మాయ.
ఇంద్రలోకం అంటే ఏంటి? మాయ.
మాయా ప్రపంచం.
సో ఏదైనా ఏడు లోకాలు ఏమున్నా కూడా మాయే కదా.
అవును.
ఇప్పుడు మీరు శివుని బొమ్మో విష్ణు బొమ్మో రాయమంటే ఒకలా డిజైన్ గీస్తారు, మీకు నచ్చిన డిజైన్లో గీసుకుంటారు.
హ్మ్.
అదే విష్ణువు శివుడు అంటే నార్త్లో ఒకలా గీస్తారు, సౌత్లో ఒకలా గీస్తారు.
అవును.
అంటే ఎలా ఉంటాడు అసలు శివుడు పార్వతి?
అసలు రూపమే ఉండదంటారుగా భగవంతుడికి.
మరి లేనటువంటి రూపాన్ని తీసుకొచ్చి మరి ఎందుకు భయపడాలి జనం అంటే మనం చేసేదానికి భయం ఉండాలి కాబట్టి దైవ స్వరూపం, దైవాన్ని నమ్ముకుని ఉంటాం కాబట్టి దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అంతే.
హ్మ్. హ్మ్.
దేవుడు ఉన్నాడు, లేని దేవుడు ఉన్నాడు.
హ్మ్.
అది ఉంటేనే మనం భయపడతాం, లేకపోతే మన నాగరికత మన సంస్కృతికి విలువ ఉండదు.
ఓకే. అవును. విలువలుండవు.
అదే మనిషికి దైవస్వరూపం అనేది ఏంటంటే మనిషి మనిషిగా జీవించాలి, అది నాగరికత నేర్పుతుంది.
సంబంధం.
అది ఎలా జీవించాలని సనాతన ధర్మం నేర్పుతుంది.
హ్మ్.
ఆ సనాతన ధర్మంలో తీసుకొని మనం ఎలా బ్రతకాలనేది మన పెద్దవాళ్ళందరూ గ్రంథాల్లో చాలా రాసి ఉన్నారు. కొన్ని వేల గ్రంథాలు మూలపడి ఉన్నాయి. అలాగా వాళ్ళందరూ చెప్పి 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 అర్థమైపోయినారు.
ఆ!
మానవులు మాత్రం పుట్టుకునే వస్తున్నారు, చెవులు పుట్టినట్టు పుట్టుకొస్తున్నారు. కానీ వీళ్ళకి ఎవరు చెప్పేవాళ్ళు కూడా లేకపోవడం వలన ఎవరికి వారికిలే దైవం అయిపోయారు ఈ రోజుల్లోనూ.
హ్మ్. అవును.
కానీ దైవ స్వరూపం అంటే మంచి చేయటం, మంచి చేసి ఈరోజు నేను నమ్మకంగా సాటిస్ఫైగా ఉన్నాను అనుకున్న రోజునే వాడు దేవుడితో లెక్క.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల్ని పూజించేవాళ్ళు దేవుడితో సమానం.
హ్మ్. ఓకే.
ఇది ఒక్కటైతే గుర్తుపెట్టుకోవాలి.
అంటే ధర్మ మార్గంలో మంచి చేసే ప్రతి ఒక్క వ్యక్తి కూడా దైవంతో సమానమే.
నడిచేటువంటి అంతే.
చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్తే.